హాయ్ అండి, పిల్లలకి బట్టలు తేవడానికి అయితే వెళ్ళాను. ఎక్కడో కాదండి, మన జంగారెడ్డిగూడెం శ్రీ మాధవి క్లాత్ రెడీమేడ్ షోరూమ్కి అయితే వెళ్ళాను. హోల్సేల్ కొట్టండి. జంగారెడ్డిగూడెం సంత మార్కెట్ స్ట్రైట్గా అయితే వెళ్తే లెఫ్ట్ సైడ్ అండి ఈ షాప్ అయితే. చాలా హోల్సేల్గా బాగా ఇస్తున్నారండి. చిన్నపిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా ఫ్యామిలీ షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అలాగే మగవాళ్ళకి, లేడీస్కి డైలీ యూజ్ చేసుకునే మెత్తని cloth, lining, falls, half saris, cotton చీరలు ప్రతి ఒక్కటైతే ఈ హోల్సేల్ కొట్లు అయితే ఉన్నాయి. కింద ఫ్లోర్లో అయితే పెద్దవాళ్ళకి, పై ఫ్లోర్లో అయితే చిన్నపిల్లలకైతే.
సబ్స్క్రైబ్ చేసుకోవాలా? చేసుకు
అదే అలాగే ఉంటుంది. ఇది తీసుకోనా?
పైన కోట్ అండి.
పైన కోట్ వస్తుంది, ప్లాజో వస్తుంది, లోపల స్లీవ్లెస్ బ్లౌజ్ వచ్చి పైన కోట్ వస్తుంది, చున్నీ కూడా వస్తుంది. ఒక్కొక్కసారి కోట్ మానేసి చున్నీ వేసుకోవచ్చు.
ఓకే అండి.
కొంచెం డిఫరెంట్ టూ టైప్స్ ఆఫ్ వేసుకోవచ్చు. ఇందులో కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఇవన్నీ
అవి
అయిపోయింది. అదే కలర్ ఉంటే చూద్దాం, అయితే ఇది తీసుకోవాలి.
మొత్తం మూడు వేల మూడు వందలు అయిందండి. పదకొండు వందలు డిస్కౌంట్ వచ్చింది. డిస్కౌంట్ పోను రెండు వేల రెండు వందలు.
రెండు వేల రెండు వందలు.
ఆ, ఇది ఇది చీరలు కూడా అండి. చీరలు ఇంకో బాక్స్.
రెండు వేల రెండు వందలు.
రెండు వందలు.
అసలు బార్గెన్ ఉండదండి, ఫిక్స్డ్ రేట్ షాప్.
ఇక్కడ మా ఫ్రెండ్ చెప్పిందని వచ్చిందండి, బాగా ఇస్తున్నారని చెప్పి.
మీకు అంతా మందంతా కూడా హోల్సేల్ ప్రైస్ అండి. మీకు డిస్కౌంట్స్ అనేది తీసి బార్గెన్ ఉండదు, ఫైనల్ రేట్, ఫిక్స్డ్ రేట్. Total ఏదైనా ఒకటే రేట్ అన్నమాట. డిస్కౌంట్ తీసి చెప్తాను మీకు ఫైనల్.
పెద్ద కవర్లో పెట్టపోయారండి, అవన్నీ పట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది.
ఇదిగోండి, పెద్ద కవర్లు పెట్టాను, ఇదిగోండి.
మీ రివ్యూ కూడా పెట్టాలి అందులో.
ఇంటికైతే వచ్చేసానండి. షాపింగ్ అయితే చేసుకుని ఆరైపోయింది ఇంటికి వచ్చేటాడికి. పిల్లల బట్టలు అయితే చూపిస్తాను నేను. ఇంతేనండి మోడలేక కోటు టైపు. ఒక డ్రెస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
పైనండి హాఫ్, ఇదైతే కోటు పైన, దీనిపైన దీనిపైన వేసుకుంటారండి. ఇది చున్నీ కూడా ఇచ్చారు. ప్యాంట్ అండి. ఏం ప్యాంట్ అంటారు దీపు? ప్లాజా ప్యాంట్ అండి ఇది. ఇక ఇలాగే లూజ్గా ఉంటుంది. మా చిన్న పాపకి అయితే తీసుకున్నాను. సేమ్ ఇదే టైపు పెద్ద పాపకు కూడా అండి. పెద్ద పాపకండి సేమ్ ఆ టైపే ఇది కూడా. పిల్లలకైతే షాపింగ్ అయితే చేసేసాను. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. పిల్లలకి బట్టలు కొంటానా కొన్నా అనుకున్నాండి. అంటే ఇంటి పని అయితే చాలా వరకు చేయించాంగండి, బాకీ అయితే అయిపోయింది. పిల్లలకు కూడా కొంటానా కొన్నా అనుకున్నాను. మా ఆయన గారికి నాకైతే ఈ సంవత్సరం అయితే షాపింగ్ అయితే చేసుకోలేదండి. పిల్లలకు కూడా చేయనేమో అనుకున్నాను. మా ఆయన గారు అన్నారు, ఇక మనకి లేకపోయినా పర్లే, పిల్లలన్నా ఈ కొత్త సంవత్సరం కొత్త బట్టలన్నీ వేసుకోవాలి అనేసి మా ఆయన గారు అయితే పిల్లలకైతే బట్టలు కొన్నారు. రెండు వేల రెండు వందలు అయితే పిల్లలకి బట్టలు అయితే తీసుకున్నా. నాకైతే హ్యాపీగా ఉంది. వస్తా వస్తా పిల్లలు రంగు ప్యాకెట్లు కూడా తెమ్మన్నారు. న్యూ ఇయర్కి రంగులు వేయడానికైతే రంగులు కూడా తెచ్చాను. ఇంట్లో ఏ బ్రష్లు గట్టా తెచ్చుకున్నాండి, ఇంట్లో కావాల్సిన చిన్న వస్తువులు అయితే. ఇంతేనండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.